మనకు అన్నం పెట్టే రైతన్న ఎంతో కష్టంలో ఉన్నా కనికరం చూపని ఇరిగేషన్ అధికారులు. అది కూడా మంత్రి వాసంశెట్టి సుభాష్ సొంత నియోజకవర్గంలో రైతుల వేదన. కాజులూరు మండలం అండ్రంగి గ్రామంలో ఇనే దశలో ఉన్న తమ వరి పొలాలకు సాగునీరందక కన్నీరు పెడుతున్న రైతన్నలు. గంటకు ఇంత కావాలని కాసులకు కక్కుర్తి పడుతున్న కొందరు ఇరిగేషన్ అధికారులు. ఈనే దశలో ఉన్న తమ పంట పొలాలకు నీరందక బీటలు వారిన పంట పొలాలు అప్పులు చేసి పెట్టిన పెట్టుబడులంతా బూడిదలో పోసిన పన్నీరులా మారిందని రైతులు గగ్గోలు పెడుతున్నారు.
ఎక్కుతలేదండి. పిండి బత్తలో 2,000 3,000 దిగుతున్నారు, 1000 దిగుతున్నారండి. మందు తెచ్చుకున్నా 1000 అంటున్నారు. ఏ మందు కొన్నా కొన్నానండి, దాని మందు కొన్నా ఏ మందు కొన్నా 2,000 3,000 అంటున్నారండి. మరి ఎలాగంటే ఇప్పుడు నీరు నొక్కారండి, మరి ఏం చేయమంటారండి?
వదిలేమంటావు చెప్పు.
నువ్వు వచ్చినాడు వస్తున్నావా నువ్వు?
ఏజేలు
గుమ్మత్తాయి గారు 10,000 అంటే 20,000 దెంగ ఎగవా డబ్బు అప్పుడు డబ్బు ఇస్తే అప్పుడే నువ్వు అనవసరంగా మాట్లాడుకో.
ఎలాగ నీ కేకలకి మేము ఎక్కడికి వెళ్ళాలి, వెళ్తాం ఇప్పుడు.
నీకు కొట్టి అమ్మాయి మంత్రి గారి దగ్గర తీసుకుపోతావు ఎదవేయాలి నువ్వు.
నువ్వేం అనకూడదు. ఎంతమంది దగ్గర తీసుకుని అన్నీ ఉన్నాయిగా, తీసుకుని వాళ్ళు అందరూ చెప్తారు అడ్డుగా తీసుకుంటున్నావు నువ్వు.
ఎవరు డ్యాన్స్ చేస్తున్నావు? ఎదవ డ్యాన్స్. డబ్బులు ఇస్తేనే కొట్టు, డబ్బులు ఇవ్వదా కొట్టలేదు.
తమ పంట పొలాల్లో మోటార్ సైకిల్ నడిపి పరిస్థితి ఇంత దారుణంగా ఉందని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు స్పందించకపోతే తమ ఆత్మహత్యలకు వారే కారణమని రైతులు హెచ్చరిస్తున్నారు.
ఈ చేలు చేసుకోమంటారు, బల్లే తీసుకోమంటారు, బల్లే చేలు తిరిగేస్తున్నారు బల్లెని. ఇలా ఇబ్బంది పడేస్తున్నారు, సామంటారు బతమంటారు తెలుస్తలేదు మాకండి. మందాగద్దాం సిద్ధంగా ఉన్నాం అంతే.
ఈ చీర ఇది ఎంత 30 ఎకరాలు ఉంటుంది పైన.
ఇంకా చూసారు కదా, బల్లి తిరిగేస్తున్నారు చేలుని.
వివరాల్లోకి వెళ్తే రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం అండ్రంగి గ్రామంలో తమ పంట పొలాలకు సాగునీరు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతులు తమ వరి పొలంలో మోటార్ సైకిల్ నడిపి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం క్రిమి సంహారక మందులు కొట్టడానికి కూడా నీరు లేకుండా పోయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. రైతులు ఇన్ని ఇబ్బందులు పడుతున్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వంతుల వారీగా సాగునీరు కేటాయిస్తున్నారు. అది కూడా డబ్బులు ఇచ్చిన పరిధిలో ఎక్కువగా గంటలు సాగునీరు విడుదల చేస్తూ తమను ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాగునీరు వదలాలంటే 3 నుండి 5 వేలు వసూలు చేస్తున్నారని రైతులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. డబ్బులు ఇవ్వని వారి పరిధిలో మీ వంతు రాలేదని రైతులకు ఇరిగేషన్ అధికారులు చెప్పడం కోసమేరపు. గత 20 రోజులుగా తమకు చుక్క నీరు తమ భాగానికి రాలేదని రైతులు వాపోతున్నారు. ప్రస్తుతం తమ పొలాలకు నీరు చాలా అవసరం ఎక్కువని, పొట్టల మీద ఉన్న వరి పంటకు ఈ సమయంలో నీరు అందకపోతే గింజ తోడుకోదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే ఎన్నో అప్పులు చేసి పెట్టుబడి పెట్టామని M NEWS ద్వారా తమ సమస్య తీవ్రతను చూపించారు. ఇప్పుడు నీరు అందక పంట పొలాలు ఎండిపోతే అప్పులు తీర్చలేక తాము ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుందని రైతులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని నీరు కల్పించాలని ప్రభుత్వాన్ని రైతులు కోరుకుంటున్నారు.
అంటే ఈ బడ్డీ కాడ కాదు కాదండి, ఇప్పుడు డామ్ వేసారు కాబట్టి డామ్ మీద వాళ్ళు చూసుకోవాలంటే తాతగాపురం పాకడ పొలమంటుందండి. వాళ్ళు అక్కడ కోపలు పాకడ మొత్తం కాలం మూసి నీరు రావట్లేదు. ఇప్పుడు ఆ డోంకడ వెళ్ళకపోతే ఎన్నాళ్ళు ఉన్నా అలా ఉంటే తడదండి నీరు. అది మీరు చెప్తున్నట్టు అండి మీరు పలానా టైం ఇచ్చి లాగపడతారని చెప్పాలి. మీరు టైం గోల్డ్ టైం ఇస్తారు మీరు.
బాబాయ్ మాది కాకినాడ తాలూకా అండి, అండ్రింగి శివారు పెదపాటి గరువు అండి, అంటే కాజులూరు మండలం అండి మాది. మాకు గంట కలాసు ఈ గుమ్మత్త అండి జేవో కలిసి ఎదల జల్లుకునేటప్పుడేమో అండి మొలకండి నెత్తి మీద వదులుతారండి, అన్ని కాలువలు నొక్కేసండి.
ఇందాక చెప్పిన ఇంకో కొత్తగా చెప్పు.
అండి మళ్ళానండి పులితాడు ఎట్టుకునే కాడి నుంచి కూడా గుద్ద కట్టుకున్న నీళ్ళు రాకుండా వదులుతారండి. మళ్ళా ఎప్పుడండి మళ్ళీ కోతలు కోసుకుంటాం కదండి, అప్పుడు మాత్రం గళ్ళు పడిపోయేలాగా వదులుతారండి. మొత్తం ఈ కాలువలన్నీ నొక్కేసి మా ఊరు సవటలు కాబట్టి అండి మాకే వదిలేస్తాడు ఈ కాలువలన్నీ నొక్కేసి నీరు అంతానండి. మాకు ఏ గంట చూసినా సరే అండి ఓ ఇలా ఊగుతుందండి. మనం రాత్రులు గళ్ళు కాసుకోవాలి కోత కోసుకునేటప్పుడు అండి, విత్తనాలు చల్లుకునేటప్పుడు అండి.
ఈ గుమ్మతే గంటకాయలు ఇంకొచ్చిన మా దైతులు పోతాడు.
మాకు ఇగోండి మాకు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చినాయి, ఎప్పుడు కూడా ఈ కాలువ ఇలాగ ఆరిపోతాం మేము చూడలేదండి. ఇదిగోండి ఈ గంటకల ఈ గుమ్మత్త ఈ జేబో వచ్చి కాడి నుంచి కూడా ఈ కాలం నీరు ముఖం చూడలేదండి. ఇప్పటికి పాయింట్లు ఎట్టు తోడుకోవాలంటే అండి లీటర్ 100 రూపాయలు అండి. ఎక్కడ తోడమండి? 5 ఎకరాలు 6 ఎకరాలు. ఇదిగోండి నేను 8 ఎకరాలు ఉడుతున్నానండి. ఇదిగోండి కమిషన్ మందు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నామండి. మందు కొట్టుకున్న ట్యాంకులు వేసుకున్నా కూడా నీళ్ళు చుక్కలేదండి ఏ చెక్కలు కూడా. ఒయ్యారం బాడవలు అన్నమాట అండి అయ్యి నెలళ్ళ ముందు ఆరగడితేనే కానీ ఆరవండి. అలాంటి ట్యాంకులు నీళ్ళు వేసుకున్నా కూడా నీళ్ళు లేవండి. మరి ప్రభుత్వం మరి ఏం చేస్తుందో మాకు ఏమన్నా చేస్తే అండి మేము ఏమన్నా కదా అంతా కోసుకుంటాం, లేకపోతే జాయిగా పురుగుల మందు పిల్ల పీత కూడా పురుగుల మందు పుచ్చుకోవాలండి. ఇంకా ఈ అప్పులు తెచ్చామండి, అప్పులు తెస్తే అప్పులోడు ఊరుకుంటాడండి, ఇంటి మీద వచ్చి పడతాడా?
ఈ జనం
లేని టైం దిగుబడి వచ్చే టైం
ఇప్పుడేమో పొట్టలు పెగిలి పొట్టలండి. ఈ చేనేమో ఒక కర్ర ఈతలాడుతుందండి, నీరు లేదు. ఏం చేస్తుంది? అది మాత్రం ఎక్కడ ఎంతదండి నీరు లేనిదే?
కట్టేసిన వాళ్ళ మీద
నీరు లేనిదే ఏమి ఎంతదండి? వాళ్ళు ఎట్టాసరంగా వాళ్ళు చేస్తున్నారు. ఏ రైతు చూసినా ఏ కాలం మీద రైతు చూసినా నవ్వుతున్నాడండి ఈ కాలం మీద నీరు ఎద్దడంటేనండి. ఎవడు చూసినా ఏ అలాగ అద్దంపల్లి కానీ కుయ్యేరు కానీ బాలింతరం కానివ్వండి, ఎవడ కన్నం తీసి నీరు కట్టుకునే లేడండి.
40 రోజులు అవుతుంది.
మా ఇగోండి మాకు నీరు వచ్చి అప్పుడే 25 రోజులు అయిందండి ఇక్కడికి నీరు వచ్చండి. ఇప్పటికి నీరు మోకం లేదండి. ఎప్పుడో 25 రోజులు అయిందంటే ఇప్పుడు దాకా నీరు ఉంటుందండి. మరి నీరు ఉండదు కదండి, శుభ్రంగా ఆరిపోయి ఉన్నాయండి. ఆ ఏమో పొట్టలు అలా నోట్లోకి వచ్చి అలా ఆగిపోయి ఉన్నాయండి.
గంటగలాసి అడుగుతుంటే మాకు జీతాలు
లేకపోతే ఎప్పటికా చేలు ఈనముఖం పడేసినండి. మరి
గట్టుకడితే మాకు జీతాలు ఇస్తున్నారా అని అడుగుతున్నారు.
మళ్ళీ ఏమన్నా గట్టిగా అడిగితే మాకు మీరు ఏమన్నా జీతాలు ఇస్తున్నారా అంటున్నాడు. మరి నీరు అక్కడ గోదావరిలో కరువు వచ్చిందో మరి ఈ పెద్దకాల్లో కరువు వచ్చిందో తెలుస్తలేదు కానండి. మాకు ఏమన్నా జీతాలు ఇస్తున్నారు, మేము జీతాలు ఇస్తే మరి వీళ్ళు ఎందుకండి?
గవర్నమెంట్ మనుషులు కదండి వీళ్ళు. మేము జీతాలు ఇస్తామండి, వీళ్ళేమో ఇంట్లో దొంగలు ఉంటారా? ఏ కథ మీరు కూడా ఆ గవర్నమెంట్తో సహకారం చేసి మీరు కూడా మాట్లాడితే అండి కథ అంతా ఏదో కథ గెంజి తాగుతామండి. లేకపోతే మాకు పురుగుల మంది అండి. ఈ గంటకాల ఈ గుమ్మత్త పేరు చెప్పుకుని జాగ్రత్తగా పుచ్చుకుంటామండి.
నేను ఒక 8 ఎకరాల పొలం చేస్తున్నానండి. చేనంతా ఆరిపోయి దోమ లాగేస్తుందండి. ఓ దరి నుంచి మందు కొడదామంటే చేలలో అసలు నీరు లేదు, బోధులో కూడా లేదండి కనీసం కొడదామంటేనే. దాని గురించి ఈ గంట కళాసిన నీళ్ళని అడుగుతుంటే వస్తుంది కంగారు పడకండి అంటున్నారండి. వచ్చినట్టు డబ్బులు ఇచ్చేసుకునండి, మెరకలకి ఇచ్చేసి పళ్ళాలన్నీ ఎండబెట్టేస్తున్నారండి. దాని గురించి మీరు కొంచెం చర్య తీసుకునండి, మాకు ఏదో న్యాయం చేయాలని కోరుతున్నామండి. చేలు అయితే ఇంకా పని చేయవండి. మీరు ఏమన్నా చేలలో మోటార్ సైకిల్ వేసుకుని పోతున్నారండి, అంత దారుణంగా ఉన్నాయండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.